టెలివిజన్ ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగు కింద ప్రెస్ మీడ్ పెడతాడు ఆట్రో అయితే ఆర్ నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైనా ఇచ్చకపోతే లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడ లేడు వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకే డ్రెస్ చేసుకొని కనపడవాడా ఎవరికంటా ఏదో పెద్ద స్టైల్గా అవుతా వెరీ అంట యువర్ ఎవర్డ్ ఏర్ ఎక్కర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు అంటే అసలు నాట్ ఫిట్ ఫర్ ఏస్పి ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున టార్కెట్ డ్రెస్ వేసి నువ్వు కనిపించే నా ప్యాంటు బాధ ఒకటి ఒకటి నీ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకుని ఊ రోజు దిగుతావా గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయాగా ఈ ఏస్పి వస్తాడు ఏస్పీలు అంటుంటే పోలీసులు ఎట్లా పని చేస్తారా ఆడ వచ్చి రాళ్ళు రాళ్లెస్ అంటే పోయి ఇంట్లో దురుకున్నాడు నువ్వు వాస్ట్ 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 అనుకుంటానావా ఏర్ దోన్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆరోలోచన చూస్తున్నా పోలీసుడు మీ అంత పదికి బాడు నీ నిన్న నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్గా చెప్తావా ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది గోబీ ఎస్ఐ సీఐ దగ్గర మోద పోలీస్ కార్యాలయంలో బైటికి రాలో యు డోంట్ నో అవుట్ ఆఫ్ రెస్పెక్టబుల్ ఐ వాంట్ టు మేక్ యా కడెసో 10000 సబ్క్రాంతం చెప్పి అంటురా బి విందా వండా ఐ యా ద బెస్ట్ ఎస్పి యు ఆర్ ద వర్స్ట్ ఎస్పి ఎవర్ సీన్ నెవర్ సీన్ ఆర్డబట్ నెవర్ సీన్ లైక్ యు ఫెలో ఐ డోంట్ బై ఐ యూజ్ దిస్ మ్యూజిక్ లైవ్ ఇజ్ ఆల్సో అడ్జస్ట్నో ఎం బై మా ఏం చేస్తావు ఏమి చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది మీకు కూడా పోలీస్ అందరూ వీళ్ళు బాగా చదువుకున్నారు దీని వద్ద లో ఆర్డర్ యూ ఆర్ ద వర్స్ట్ వేలో ఎవర్ సీన్ తాడిపత్రి నెవర్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బాగా కూర్చోడు ఇష్టపట్టు మాట్లాడతావా ఎప్పుడో నీ కథ తేల్చింది తాడిపత్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్ద వాళ్ళని చూసి ఊరుకున్నారు తాడిపత్రి ఎవర్ సీట్ గొప్పగా చెప్పుకుంటున్నావు పోలీసుకి బ నువ్వు నేను వదళ్ళు నిండా ఒకటి చేసిపోయినాడు ఒక ఏఎస్పి ఏం పేరు చె చెప్పండి చైతన్య వాడికన్న నువ్వు వచ్చుకో విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ ఏమనుకుంటున్నావు ఒక్క రోజున్న పోలీస్ డ్రెస్ లో చెప్పా కనపడుచున్నావా జనానికి ఎప్పుడో మిలిటరీ సైజ్ వేసుకోడు మన కలెక్ట్ డ్రెస్ కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రోటోకాల్ అవుతారా

కలెక్టర్ కలిసే దానికే ఈ బుద్ధి ధర నీకు ఏదో దేవుడు పాస్ చేసిన నిండా బాధ పెడతావా ఊర్లో వాళ్ళే మళ్ళీ అంటావా చూసావా రేపు నువ్వు ఛాలెంజ్ చేసి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పాస్ ఆడావు ఐపీఎస్ ఎట్లా పాస్ ఆడావు चपटा हुआ, yes I'm giving a notice to you. You answer that. हमारा सवार, ये पुरे केस में बैठा ले दो, ये पुरे एफ जेल में एक चले दो, नो यू आर एन ट्रेडी, मी कार्य सेवुल जबते नर्स को, मी हेड कार्य सेवुल जबते नर्स को, मी एसए गार्ड जबते नर्स को, मी सीए गार्ड जबते नर्स को, you think you're a boss? You are not a boss. योर अ पब्लिक सर्वे बाद रात अगर फोर तो नगर बो बट आई नॉट लीव यू आई एम गोइंग टू फाइल अ केस टुमारो यू विल रिसीव द ब्लडी माय दिस इज के दिस इज अ लॉयर नोटिस हां ओचे आ रुचि उठे मी इंटे मुंदर वस्ते एरा एम गोपर आदो लो एम गोपर आदो गिव रिस्पेक्ट गिव रिस्पेक्ट సమాజ్ చేస్తావా ఏం సమాజ్ చేస్తావు యూ డోంట్ నో టు కమ్ యూ డోంట్ నో టు రెస్పెక్ట్ పీపుల్ ఇంటి ముందు వచ్చి పనుకుంటే జవాబు లేదా ఎస్పి గారు లేక బయటరా నీకు ఇంట్లో మీ ఇంట్లో దూరిందో ఏం పోలీస్ అయితే నీకు డెరు వాళ్ళు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే ఏమే మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు రా తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎన్నిక ఎన్ని తొంభై రెండు మున్సిపల్ ఎంపీకి గుద్దీ గు రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు నీకు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యుల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీగా నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ ఈ ముందు నేను వేసుకున్నా నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదు ఇది ఇదే చీజ్ చేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దున స్ట్రిప్ వేసుకోలేక ఇది వేసుకుంటాను అనుకుంటానేమో నీకు దేవుడిచ్చిన వారో కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రించడం కాకి డ్రస్ ఏ గుర్తించేపో కనపడు స్వామి ఒకసారి చూస్తాం నీ అందం ఆ డస్టులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు విషయమైనట్లో ప్రెస్ మీట్ లో నువ్వు వచ్చినాక తగ్గిదాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినా క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాబంగా చెప్తా లేకపోతే పైన ఐదేళ్ళు డబ్బు పట్టించింది ఇదే పోలీస్ వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ లేక వస్తున్నారు వాళ్ళు సిస్టమ్ లో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది